నమస్తే, welcome to Divvittam YouTube channel. ఇంతకు ముందులా కాకుండా ఇక మీదట paramacharya స్వామి వారి లీలలను నేనే ప్రత్యక్షంగా కనిపిస్తూ చెప్తూ ఉంటాను. ఇవాల్టి kanchi paramacharyavaibhavam వీడియోలో నీలంరాజు వెంకటశేషయ్య గారి నడిచే దేవుడు పుస్తక సౌజన్యంతో paramacharya స్వామి వారి లీల మీ అందరి కోసం. దక్షిణాదిన kumbhakonamlo పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మహామాఖ మహోత్సవం జరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆ ఉత్సవం ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన తటస్థించింది. ఆనాడు kumbhakonamలోని మహామాఖ తటాకంలో స్నానాలు చేయడం పావనోదకమని, మహాపుణ్యప్రదమని హిందువులంతా విశ్వసిస్తారు. kanchi నుండి కాలినడకన kumbhakonam వెళ్ళి ఆనాడా పవిత్రోదకంలో మునిగి kanchi కి తిరిగి రావాలని స్వామివారు అభిలషించారు. కానీ అప్పటికే కొన్ని నెలల కిందటి నుంచి స్వామివారి ఆరోగ్యం అంత బాగుండటం లేదు. ఆ స్థితిలో kanchi నుండి kumbhakonam కాలినడకన సుమారు నూట అరవై ఐదు మైళ్ళు ప్రయాణం చేయడం ఆయన ఆరోగ్యానికి మంచిది కాదని శిష్యులు ఆందోళన చెందారు. ఏం చేద్దామా అని యోచించి తుదకొక పథకం నిర్ణయించారు. మద్రాసు నుండి ఒక ఘన వైద్యుని kanchi కి పిలిపించాలని, ఆయన చేత స్వామివారి దేహస్థితి పరీక్ష చేయించాలని నిశ్చయించారు. పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరిలో ఒక ఆదివారం నాడు ఆ భిషగ్వరుడు ఆధునిక పరికరాలన్నింటితో kanchi కి బయలుదేరి వచ్చాడు. మద్రాసు నుండి మరికొందరు స్వామివారి శిష్యులు కూడా ఆయన వెంట వచ్చారు. అత్యంత అధునాతన పరికరాలతో దాదాపు అరగంట సేపు స్వామివారి దేహస్థితిని ఆమూలాగ్రంగా డాక్టరు పరీక్ష చేశారు. పరీక్ష ఫలితంగా తాను కనుగొన్న విషయాల గురించి, ఆరోగ్యం బాగయ్యేందుకు గాను ఇక మీదట స్వామివారు అనుసరించాల్సిన కార్యక్రమం గురించి వివరించడానికి డాక్టరు సంసిద్ధుడైనాడు. ఇంతలో డాక్టర్ చెప్పబోయే మాటలకు స్వామివారు అడ్డు వచ్చి నిదానంగా మందస్వరంతో ఇలా చిన్నపిల్లాడిలా అన్నారు. నా దేహస్థితి గురించి మీరు ఏమి చెప్పబోతున్నారో దానిని మీకు వినిపిస్తాను, వింటారా అని. స్వామి మాటలు విని చుట్టూ మునిగిన వారంతా ఆశ్చర్యంతో స్వామి ఏం చెప్పబోతున్నారా అని చెవులు నిక్కబొడుచుకొని వినడానికి సిద్ధమయ్యారు. paramacharya స్వామివారు చెప్పడం మొదలుపెట్టారు. స్వామికి వయోరియా అనే పండ్ల జబ్బు ఉంది. అందుకు గాను కొన్ని దంతాలను పీకించవలసి ఉంటుంది. ఇది మీరివ్వదలిచిన మొదటి సలహా. ఒకవేళ ఇది నిజమే కావచ్చు, కానీ అలా ఆ దంతాలను లాగివేస్తే ఇక మీదట నేను మంత్రాలను సక్రమంగా ఉచ్చరించలేను. పోతే ఇక నా ఊపిరితిత్తులు రెంటిలో ఒకటి సరిగ్గా పనిచేయడం లేదని మీరు చెప్పదలుచుకున్నారు. ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల ముప్పై నుండి అదే స్థితిలో ఉంది. దానికో కథ ఉంది. ఒక రోజున నేను చాలా వేగంగా నడిచాను. ఆనాడొక నదీ తీరాన నడుస్తూ ఉండగా వాన, సుడిగాలి వచ్చాయి. వాటిని తప్పించుకోవాలనే ఉద్దేశంతో వడిగా నడవటమే కాక కాస్త దూరం పరిగెత్తాను కూడా. ఇది పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరం మాట. తర్వాత నా పొత్తి కడుపు పేగు విషయానికి వస్తే తరచుగా నేను చేసే ఉపవాసాల వల్ల వేలాపాలా లేకుండా అకాల భోజనాదుల వల్ల నా పొత్తి కడుపులో ఒక పేగు సరిగా పనిచేయడం లేదు అని మీరు కనిపెట్టారు. ఇంతేకాక నా ఎదురు రొమ్ములో రక్తం గడ్డకట్టుకుపోయింది. మీరు చెప్పదలిచిందంతా నేను సరిగ్గా మీకు వినిపించానా, ఏమైనా పొరపడినానా అని అడిగారు స్వామి. మద్రాసు నుంచి ప్రత్యేకంగా రప్పించబడిన ఆ వైద్య ప్రవీణుడు, ఆయనను వెంటబెట్టుకుని వచ్చిన పెద్దలు, అక్కడే ఉండి స్వామి మాటలు వింటున్న తదితరులు అంతా దిగ్భ్రమ చెందారు. ఒక్కరికి నోటమాట రాలేదు. ఏం చెప్పాలో ఎవరికీ తెలియలేదు. డాక్టర్ మహాశయుడు మాత్రం మఠం ఉద్యోగులను ఉద్దేశించి స్వామికి మంచి ఆహారం, వేళకు భోజనం, పూర్తి విశ్రాంతి ఈ మూడు చాలా అవసరం అంటూ సలహా ఇచ్చి స్వామికి నమస్కరించి తన సామానంతా సర్దుకుని తిరిగి మద్రాసుకు బయలుదేరాడు. ఏమైతేనేం ఆ సంవత్సరం మాత్రం స్వామి kumbhakonam ప్రయాణం చేయడానికి వీలు లేదని శిష్యులంతా పట్టుబట్టారు. వారి మాటలను కాదనలేక ఆ ఏడు స్వామి kumbhakonam ప్రయాణం రద్దు చేసుకుని kanchi లోనే ఉండిపోయారు. మహామాఖం నాడు kumbhakonam నుంచి కారులో పవిత్రోదకాలు తెప్పించి స్వామిని ఆ నీటితో స్నానం చేయించారు. కొన్ని వారాలు గడిచిన పిమ్మట ఏ వైద్య సహాయము లేకుండా స్వామికి ఎప్పటివలే మామూలు ఆరోగ్యం చేకూరింది. బ్రహ్మమును తెలుసుకొని బ్రహ్మమునందు రమించే జ్ఞానులకు కొత్తగా పుణ్యము పాపము అంటదు. కేవలం మిగిలిపోయిన ప్రారబ్ధ కర్మను అనుభవించడానికి వారు శరీరులై ఉంటారు. అయినా వారు కేవలం సాక్షిభూతులై ఉంటారు తప్ప శరీరానికి వచ్చిన బాధ వారి ఆత్మానందానికి అడ్డు కాదు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.